ఈరోజు మంగళవారం సత్తెనపల్లి పట్టణంలోని మొల్లమాంబ అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన రూరల్ ఎస్ఐ అమీనుద్దీన్ మాట్లాడుతూ కుటుంబంలోని పిల్లల పుట్టినరోజులు ఆశ్రమాలలో జరుపుకోవడం వలన పిల్లల్లో కూడా చిన్నప్పటి నుండి సేవాభావం, క్రమశిక్షణ అలవడుతాయన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ అధికార ప్రతినిధి తవిటి బావనారాయణ, పల్నాడు జిల్లా జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు, మారిశెట్టి వీరాంజనేయులు, పులిబండ్ల చిన్న వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మల్లమాంబ వృద్ధాశ్రమంలో కట్టెకోట శ్రీనివాసరావు గారి మనవరాలు ఖ్యాతి అక్షర యొక్క పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ అన్నదానం ఏర్పాటు చేసినందుకు ముందుగా శ్రీనివాసరావు గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే నేను ఒక చిన్న విషయం చెప్పి ముగించేస్తాను, ఎందుకంటే మనకి భోజన సమయం కూడా దగ్గర పడింది. అయితే ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత డబ్బులు సంపాదించినా మనిషి అనేది తినడానికి కోసమే నాలుగు మెతుకులు తినాలి. అది లేనప్పుడు మనం ఏం చేసి కూడా అనవసరం. ఆ విషయాన్ని మనం గుర్తు చేయడానికే మన మతాల్లో కానీ, మన ఏదైతే సంస్కృతిలో కానీ మనకు ఉపవాసం అనేది భాగం చేశారు. అయితే చాలామంది ఏదో అన్ని మతాల్లో ఇప్పుడు ఉన్న ధోరణిలో ఉపవాసం అంటే మనం ఉపవాసం చేస్తే మనకు చాలా పుణ్యం వచ్చేసిద్ది, ఏదో దేవుడు వరాలు ఇచ్చేస్తాడని కాదు అని అనుకుంటుంటారు. వాస్తవానికైతే అది కాదు. మనం ఉపవాసం ఉండేది ఎందుకంటే, ఇప్పుడు నేనున్నాను, 1:30 సమయం అవుతుంది, ఇంకో 2 గంటలు సమయం గడిస్తే ఆకలి బాధ ఎలా ఉండిద్దో నాకు తెలిసిద్ది. నేను అల్లాడిపోతా ఉంటాను. ఇంటికి వెళ్ళలేని సమయంలో ఏదో ఒకటి దొరికితే ఏదో ఒకటి తెప్పివాయా అని మా కానిస్టేబుల్లో లేకపోతే మా సిబ్బందిలో లేకపోతే నా డ్రైవర్ను అడుగుతాను. ఎందుకంటే అంత బాధ ఉండిద్ది. ఆ బాధని ఎవరైతే అర్థం చేసుకోగలడో అతనే ఎదుటివాడి ఆకలి బాధను కూడా అర్థం చేసుకొని ఆకలి లేకుండా చేయగలుగుతాడు. అందుకనే ఇస్లాంలో ఉపవాసాలు రంజాన్ మాసంలో అయినా, మనకి ప్రత్యేకంగా హిందూ మతంలో ఉన్న ఉపవాసాలైనా, క్రిస్టియన్ మతంలో అయినా ఈ ఉపవాసాలకి కారణమే ఎదుటివాడి ఆకలిని తెలుసుకొని ఎదుటి మనిషి ఆకలిని తీర్చాలని. అలాంటి గొప్ప విషయాలు మన మతాల్లో పెట్టినప్పటికీ చాలా మంది తెలియదు. అయినా మన అలాంటి విషయాలు మనకు కట్టెకోట శ్రీనివాసరావు గారు తెలుసుకొని ఇలా ఎవరైతే తినే వాళ్ళకి పెట్టడం అనేది అది పెద్ద విషయమేం కాదు. ఇప్పుడు నాలాంటి వాడికి తీసుకెళ్లి ఇప్పుడు శ్రీనివాస్ గారు ఒక మంచి పార్టీ ఇస్తే నాకేం పెద్ద దానివల్ల ప్రయోజనం కూడా ఉండదు, ఆ విలువ కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను ఆయన ఇప్పిపోయినా నేను తినగలను కాబట్టి దానివల్ల ప్రయోజనం కూడా ఉండదు. అదే అలాంటిది మిమ్మల్ని ప్రత్యేకంగా ఎవరైతే ఆకలితో ఉన్నారో గుర్తించి అలా మీకు అన్నాన్ని అందించడం అనేది చాలా గొప్ప విషయం. దానికి సంబంధించి మనం ఏదైతే మనం చెప్పాల్సింది, ఆకలిగా ఉన్నప్పుడు అది ఎలాంటి అంటే చిన్న మాట కూడా చాలా పుణ్యఫలాన్ని ఇస్తుంది, చాలా దీవెనలు. ఆ దీవెనలు ఎలా ఉంటాయి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. మేము యాక్సిడెంట్ కేసులు అనేకం చూస్తుంటాము. అనేకం ఎలా అంటే చిన్న ఇట్లా వెళ్తూ ఉంటాడు ఆ బైక్ పోనిచ్చే పిల్లవాడు, ఆ సడన్ గా టిప్పర్ కొట్టేసిందని. అలాంటి సందర్భాలు మాకు ఎదురైనప్పుడు మేము ఎప్పుడైతే మేము కాలేజీలో టైంలో ఉన్నప్పుడు, కాకపోతే లేకపోతే స్కూల్ టైంలో ఉన్నప్పుడు, లేకపోతే విధి నిర్వహణలో వెళ్తున్నప్పుడు అనేక సార్లు మేము అనుకుంటా ఉంటాం, అరే ఇలాంటి సందర్భాన్ని నేను కూడా ఎదుర్కొన్నానే, దేవుడు నన్ను కాపాడాడే అని. అలా కాపాడడానికి ఉండే దీవెనలే ఇవి. కాబట్టి మీరు ఆ పిల్లలు కానీ, మన కట్టెకోట శ్రీనివాసరావు కానీ వాళ్ళ కుటుంబాన్ని మీరు చక్కగా అన్నం తిని చక్కగా దీవించాల్సిందిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మిత్రుడికి మరి కట్టెకోట శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సత్తెనపల్లి పట్టణంలో మొల్లమాంబ వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతున్నటువంటి మీ అందరికి కూడా మా వైపు నుండి, మా మిత్ర బృందం నుండి ఎంతో కాలంగా ఇటువంటి శుభ సందర్భాల్లో మరి మీకు అన్నదాన కార్యక్రమం కానివ్వండి, అల్పాహారం కానివ్వండి, పండ్లు పంచడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలను తీసుకొని మీలో మీకు చేదోడు వాదోడుగా కొన్ని సందర్భాల్లోనైనా ఉంటున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈ రోజున మా మిత్రుడు సత్తెనపల్లి మండలం రెంటపాళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి కట్టికోట శ్రీనివాసరావు గారి మనవరాలు చిరంజీవి ఖ్యాతి అక్షర జన్మదినం సందర్భంగా మరి మీకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ పాప సుమారుగా ఇప్పుడు 10 సంవత్సరాలు అనుకుంటా, 10 సంవత్సరాల వయసు ఆ పాపది. ఇప్పుడు ఆ పాప మొదటి పుట్టినరోజు నుండి కూడా మరి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇలాగే అనాథ వృద్ధాశ్రమాల్లో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాడు మిత్రుడు కట్టుకోట శ్రీనివాసరావు. అందుకు మిత్రుడిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇటువంటి పుణ్యకార్యాల్లో మమ్మల్ని సైతం భాగస్వాములు చేసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి మిత్రులు ఉండడం మేము కూడా మరి మా దినచర్యల్లో భాగమైపోయింది ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడం. మరి అందుకు అవకాశం కల్పించినటువంటి మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పరిస్థితి వాస్తవంగా రాకూడదు, అనాథ వృద్ధాశ్రమాలు అనేవి సమాజంలో కనిపించకూడదు.
దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో విధి వక్రీకరించి మరి మీకు చేదోడుగా ఉండేటువంటి వాళ్ళు లేకపోవడం వల్ల, వయసు సహకరించకపోవడం వల్ల, ఆరోగ్య పరిస్థితులు కూడా సహకరించకపోవడం వల్ల మీరు ఇటువంటి ఆశ్రమాన్ని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి. ఇది మేము అర్థం చేసుకోగలం. కాబట్టే మా కుటుంబాల్లోనూ స్నేహితుల కుటుంబాల్లోనూ జరిగేటటువంటి ఇటువంటి సందర్భాలలో మీతో కలిసి పంచుకోవాలని, మీకు వృతాభక్తిగా ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి ఇటువంటి సంకల్పం తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి ఖ్యాతి అక్షర ఆ చిరంజీవిని మీరందరూ కూడా పెద్ద మనసుతో మనస్ఫూర్తిగా దీవించాలి. మీ ఆశీస్సులు ఆ పాప భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు మీలాంటి వారి కోసం చేసే విధంగా ఎదగాలని, చక్కగా చదువుకొని వారి జీవితంలో చక్కగా స్థిరపడి మరింత మందికి సహాయం చేసే పరిస్థితికి వారు ఆ పాప ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఆ విధంగా మిమ్మల్ని దీవించాల్సిందిగా కూడా కోరుతూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.